ఇంకో ఇంట్రెస్టింగ్ వార్త, జూబ్లీహిల్స్ బైపోల్ తర్వాతే స్థానిక ఎన్నికలు, నెలాఖరుతో మిగిలి ఉన్న హైకోర్టు డెడ్ లైన్, మరికొంత సమయం కావాలని కోరుతున్న ప్రభుత్వం. అబ్బా, మళ్ళా స్థానిక ఎన్నికలు మళ్ళీ వాయిదా పడే పరిస్థితి మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. జూబ్లీహిల్స్ బైపోల్ తర్వాతే స్థానిక ఎన్నికలట. దాదాపుగా ఈ నెలాఖరుతో ముగిసింది, హైకోర్టు టైం కూడా అయిపోతుంది. మరి త్వరలోనే మరి ఎప్పుడు ప్రారంభిస్తారు ఏందనే సంబంధించిన విషయాలు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు మరికొంత సమయం కావాలని హైకోర్టు కోరాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఈ మేరకు ప్రభుత్వంలో అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. ఈ నెల 30 లోపు ఎన్నికలు పూర్తి చేయాలంటూ గతంలో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అందుకు ప్రభుత్వం సైతం అంగీకరించింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో స్థానిక ఎన్నికలు నిర్వహించడం సాధ్యం కాదు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ అంశం పెండింగ్ లో ఉంది. ఇంకా బీసీ రిజర్వేషన్ అనేది ఒక కొలిక్ అనేది ఇంకా వరకు కూడా రాలేదు. గవర్నర్ తీసుకెళ్లి దానికి సంబంధించినంత కూడా రాష్ట్రపతి చేతిలో ఉంది. రాష్ట్రపతి నుంచి కూడా ఎలాంటి ఆమోద ముద్ర అనేది రాలేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏముంది? ఏది ఏమైనా సరే 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతే స్థానిక ఎన్నికలకు పోవాలనేది ఒక సంకల్పంతో ఉంది. మరి ఇంకా అది కూడా అమలు గాంధీ ఏ విధంగా వెళ్దామనే కసరత్తులో మరి కోర్టును మళ్ళీ న్యాయస్థాన్ని మళ్ళీ కూడా ఆశ్రయించి ఇంకా గడువు పెంచాలి అనే ప్రయత్నంలో ప్రస్తుత అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందని మనకు కనిపిస్తుంది. 42% రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీ ఆమోదించింది ఆ చట్ట సవరణ. ఈ వార్తను పేజీ నెంబర్ 6లో బిల్లు గవర్నర్ ఆమోదం కోసం పంపింది. అయినా వాటిని రాష్ట్రపతి ఆమోదం కోసం పంపగా అవి అక్కడే పెండింగ్ లో ఉన్నాయి. వీటిపై తుది నిర్ణయం రాకముందే ఎన్నికలకు వెళ్ళకూడదని ప్రభుత్వం భావిస్తుంది. మనం ఇంతకుముందు డిస్కషన్ చేసిందే ఉంది. ఏదైనా సరే తుది నిర్ణయం అనేది వస్తూనే వాళ్ళకొక ఈ బీసీ రిజర్వేషన్ అనేది అది ఒక రాష్ట్రపతి నుంచి ఆమోదం వచ్చిందంటే వీళ్ళకు ఒక ఆయుధం దొరికినట్టు అవుతుంది. ఎందుకంటే ఎన్నికల్లో ఒక స్పష్టత అనేది కాంగ్రెస్ పార్టీ వస్తుంది. దాని పరంగా ముందుకెళ్తే మనకు స్థానిక ఎన్నికల్లో ప్రజల యొక్క బలం అనేది చేకూరుతుందనే ఆలోచన మాత్రమే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని మనం ఇక్కడ చూడొచ్చు. జూబ్లీహిల్స్ తర్వాతే బీసీ రిజర్వేషన్ అంశం ఇప్పట్లో తేలడం కష్టమని ప్రచారం జరుగుతున్నది. ఈ లోపే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్లు చర్చ జరుగుతుంది. వచ్చే నెల 2 లేదా 3వ వారంలో బీహార్ ఎన్నికల షెడ్యూల్తో పాటు జూబ్లీహిల్స్ బైపోల్ షెడ్యూల్ సైతం విడుదలయ్యే ఛాన్స్ ఉన్నది. ఇప్పటికే తుది ఓటర్ల లిస్టు ఈసీ ప్రకటించింది. ఈ లోపే బీసీ రిజర్వేషన్ అంశం కొలికి వచ్చిన వెంటనే ఎన్నికల నిర్వహణ కష్టమని అధికారులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా సరే బైపోల్ జూబ్లీహిల్స్ తర్వాతనే ఈ యొక్క స్థానిక ఎన్నికలు నిర్వహించే అవకాశం ఉంది. ఏదేమైనా సరే స్థానిక ఎన్నికలు అనేది ఇంకా వాయిదా పడే పరిస్థితే మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది.